దేవుని నామంలో కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క ఆదివారం ఆరాధన సమయంలో పాల్గొన్న ప్రతి ఒక్క కుటుంబానికి, అలాగే లైవ్లో వాచ్ చేస్తున్న కుటుంబానికి మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మనం ఈ యొక్క ఆరాధనలో పాల్గొని దైవ దీవెనలు పొందాము. ప్రతి ఒక్కరు కూడా తలలో వంచినట్లయితే మరి మన మధ్యలో ఉన్న దైవజనులు అంతర్జాతీయ టీవీ వర్తమానికులు రైట్ రెవరెండ్ Sanjay Vempati గారు ప్రారంభ ప్రార్థనతో మనం యొక్క ఆరాధన ఆరంభించుకుందామండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తలలో ఉంచినట్లయితే మరి యొక్క ఆరాధన ఆరంభించుకుందాము. మరి పరిశుద్ధ దేవుని పరిశుద్ధ నామములో మరి మనం ఈ యొక్క ఆదివారపు ఆరాధనలో పాల్గొనటం ఎంతో ధన్యత. మరి గడిచిన వారమంతయు మనల్ని కాచి కాపాడి మరి యొక్క ఆదివారపు ఆరాధన సమయంలో పాల్గొనే అదృష్టం కలుగజేసినందుకు దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ మరి మన మధ్యలో ఉన్న దైవజనులు అంతర్జాతీయ టీవీ వర్తమానికులు రైట్ రెవరెండ్ Sanjay Vempati గారు ప్రారంభ ప్రార్థనతో మనం యొక్క ఆరాధన ఆరంభించుకుందాము. దయచేసి లైవ్లో వాచ్ చేస్తున్న వారు మళ్ళీ అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా తలలు వచ్చినట్లయితే మరి యొక్క ప్రారంభ ప్రార్థనతో మన యొక్క ఆరాధన ఆరంభించుకుందాము. దైవజనులను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి మరి ఆరాధనలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. అలాగే లైవ్లో వాచ్ చేస్తున్న వారు కూడా మరి త్వరగా పడి ఈ యొక్క ఆదివారపు ఆరాధన సమయంలో పాల్గొనవలసిందిగా నేను ప్రేమపూర్వకంగా వారికి మనవి చేస్తున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రియమైన సంగమా, మరి ప్రతి ఒక్కరు కూడా తల ఉంచినట్లయితే మన మధ్యలో ఉన్న దైవజనులు, అంతర్జాతీయ టీవీ వర్తమానికులు రైట్ రెవరెండ్ సంజయ్ గారు ప్రారంభ ప్రార్థనతో మన యొక్క ఆరాధన ఆరంభించుకుందాము. ప్రతి ఒక్కరు కూడా తలలో ఉంచండి. మరి దేవుని సన్నిధిలో మోకరిల్లి తలలో ఉంచి ప్రారంభ ప్రార్థనలో పాల్గొనవలసిందిగా నేను ప్రేమపూర్వకంగా వారిని కోరుచున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో మరి యొక్క ఆదివారపు ఆరాధనలో దేవుణ్ణి స్తుతించటానికి, ఘనపరచటానికి, మహిమపరచటానికి వేగరమే ఎదురు చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరిని బట్టి ప్రభువుకు వందనస్తులమై ఉన్నాము. ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడు ఒక తండ్రి, కృపా కనికరం కలిగిన మా యేసయ్య, పరిశుద్ధుడా, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో మరి యొక్క ఆదివారపు ఆరాధనలో నీ సన్నిధిలో చేరి నీ నామాన్ని స్మరించటానికి, నీ నామాన్ని ఘనపరచటానికి, నీ నామాన్ని హెచ్చించటానికి మీరు చూపినటువంటి మహాకృపను బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడు ఒక తండ్రి, ఎన్నో మేలులు ఉపకారాలు మా జీవితాల్లో మీరు చేస్తున్నారు.
అందుని బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాం. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలం ప్రభువా? మీరు మా జీవితాల్లో చేస్తున్న ప్రతి ఒక్క ఉపకారాన్ని బట్టి, దయను బట్టి, కనికరాన్ని బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాం. సంఘాన్ని ఆశీర్వదించండి, సంఘ బిడ్డలను ఆశీర్వదించండి. ప్రత్యక్ష ప్రసారము ద్వారా ఎంతమంది అయితే బిడ్డలు ఈ కార్యక్రమాన్ని వాచ్ చేస్తున్నారో అటు కుటుంబాలన్నిటినీ కూడా మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. సంఘములోను దేశ విదేశములలోనూ ఈ యొక్క కార్యక్రమాన్ని వాచ్ చేస్తున్న బిడ్డలు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరెంతైనా నమ్మదగినటువంటి దేవుడు నాయనా, కృపచూపమని వేడుకుంటున్నాను. మీ సన్నిధి మాతో కూడా ఉంచండి, మీ ఆత్మను మాతో కూడా ఉంచండి. ఆవరణాన్ని స్వాధీనం చేసుకొనండి, వాతావరణాన్ని స్వాధీనం చేసుకొనండి. దయగలిగిన మా తండ్రి, స్వస్థత గుడారంలో మీరు నాయనా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయండి. పరిశుద్ధుడు ఒక తండ్రి, లైవ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, వాయిద్య పరిచయం చేస్తున్న బిడ్డలను, సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తున్న బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. సమస్తములో చాలిన దేవుడుగా మీరు మాకు కృప చూపమని, ఘనతయు మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈ దీన ప్రార్థన మీ సన్నిధానంలో చేర్చుకోమని, మా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చక్కటి వాతావరణాన్ని దేవుడు మనకి అనుగ్రహించి తనను ఆరాధించటానికి, ఘనపరచటానికి, మహిమపరచటానికి కృప చూపించినాడు. కనుక ఆయన దయ, ఆయన కృప, ఆయన కనికరం మనకు తోడుగా ఉంది కాబట్టి మనందరం కలిసి యెహోవా నీ నామము ఎంతో బలమైనది అంటూ ఆయన్ని ఆరాధిద్దాం. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము.
స్తోత్రం. మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థింపగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థింపగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము. చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధించండి. నీ ప్రజల పక్షమున యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షమున యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండి, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండి, యెహోవా నీ నామము.
సింహాల బోనైనాను సంతోషముగా వెళ్ళిరి. సింహాల బోనైనాను సంతోషముగా వెళ్ళిరి. ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము. యెహోవా నీ నామము. చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, సంగము ప్రార్థింపగా సంకెళ్ళు విడిపోయేను. సంగము ప్రార్థింపగా సంకెళ్ళు తెగిపోయేను. యెహోవా నీ నామము. స్తోత్రం, గ్లోరీ, ఆమేన్.
పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పాటలతో ప్రార్థింపగా సంకెళ్ళు విడిపోయేను. పాటలతో ప్రార్థింపగా సరసాల బ్రద్దాలాయి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది, ఆ ఎంతో ఘనమైనది. హల్లెలూయా. అందరము కలిసి స్తుతించి కీర్తించి ఘనపరుతును నా యేసయ్య అంటూ ఆయన్ని మనము ఆరాధిస్తాం. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అందరము కూడా చప్పట్లు కొడుతూ లైవ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు పంపించండి. అనేక మంది దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటారని చెప్పేసి సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తొమ్మిది గంటలకు ఆరాధన అయితే పది గంటలకు కూడా రానటువంటి బిడ్డలు చాలామంది ఉంటారు కనుక వారి నిమిత్తమై ఈ మాట నేను చెప్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. హల్లెలూయా. దేవుడంటే మీరు ఎంత ప్రేమిస్తున్నారు కదా, దేవుడంటే మీకు ఎంత ఆశ కదా, దేవుడంటే మీకు ఎంత భయం కదా, దేవుడంటే మీకు ఎంత భక్తి కదా. కరెక్ట్గా తొమ్మిది గంటలకే ఆరాధనకు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. వారిని బట్టి చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా.
అబ్బా, దేవుడు ఎంత ఎంత ఆశ, ఎంత ఆసక్తి కదా. వావ్. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. స్తుతించి కీర్తించి ఘనపరతును నా యేసయ్యా. నీవే నా ఆరాధన యేసయ్యా, నీవే నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీవే నా ఆత్మలో ఆనందమయ్యా, నీవే నా జీవిత మకరందమయ్యా. స్తుతించి కీర్తించి కనపరతును నా యేసయ్యా. స్తోత్రం. గ్లోరీ. గాఢాంధకారములోన వెలుగై నడిపించినావా.